Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అన్నదాత పోరు ఉధృతం, ఎరువుల బ్లాక్ మార్కెట్పై ఆగ్రహం, రైతుల వినతిపత్రాలు అధికారులకు. తెలంగాణలో యూరియా కొరతపై రాజకీయ యుద్ధం, కాంగ్రెస్ తీవ్రంగా బీజే బీజేపీపై విరుచుకుపాటు. పొదిలి నగర పంచాయతీ విలీనంపై వాదోపవాదం, వైసీపీ స్వార్థ రాజకీయాలని మండిపడ్డ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. సింహాచలం ఆలయంలో నిత్య కళ్యాణం అంగరంగ వైభవంగా, భక్తి వైభవంతో నిండిన వేడుక. రైతుల సమస్యలపై ఆంధ్రప్రదేశ్లో అన్నదాత పోరు ఉధృతంగా కొనసాగుతుంది. చీరాల, సత్తెనపల్లి, ఆముదాల వలస, పత్తికొండ పట్టణాల్లో నేతలు, రైతులు కలిసి బ్లాక్ మార్కెట్ ఎరువులపై తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేశారు. బాపట్ల జిల్లా చీరాలపట్నంలో వైఎస్ఆర్సీపీ నేత కర్ణం వెంకటేష్ బాబు ఆధ్వర్యంలో అన్నదాత పోరు విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ రైతులకు అందాల్సిన ఎరువులను బ్లాక్ మార్కెట్ తరలించడం పట్ల తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వం ఎరువుల కొరతను అధిగమించి రైతులకు అందించకపోతే పోరాటం ముదురుతుందని హెచ్చరించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు విగ్రహాలకి పూల అలంకరణ చేసి అనంతరం భారీ ర్యాలీగా తరలివెళ్లి ఈఓ చంద్రశేఖర్ నాయుడికి వినతిపత్రం అందజేశారు. అదే సమయంలో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈఓ కార్యాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు, సత్తెనపల్లి సమన్వయకర్త గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పాల్గొన్నారు. వారు రైతులకు వెంటనే యూరియా సహా ఎరువులు అందించాలని, బ్లాక్ మార్కెట్ నిలిపివేయాలని డిమాండ్ చేశారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని వినతిపత్రం ద్వారా అధికారులను కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శంకర్రావును ఆర్యవైశ్య నాయకుడు దేవరశెట్టి శ్రీనివాసరావు రైతు కండవాతో సన్మానించారు.
ఆర్డీఓ గారికి దీనిని ప్రభుత్వానికి కళ్ళు తెరిసే విధంగా మీరు పంపించాలని మీ ద్వారా వినయంగా వేడుకుంటా ఉన్నాం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక మంది నాయకులు, అబ్జర్వర్స్ కానీ, పార్టీలో అనేక పదవులు చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కలిసి వచ్చి ఈ మెమరాండాన్ని సమర్పిస్తా ఉన్నాం. మెమరాండంలోని అంశాలు ఇవ్వలేదండి, ఇస్తాం, ఇస్తామండి. సార్ సార్ మెమరాండం చదవకుండా ఇచ్చే ప్రసక్తే లేదు. దయచేసి మెమరాండం ఇస్తున్నాం, ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. మెమరాండంలోని అంశాలు పత్రికా విలేకరులకు తెలియాలా, ప్రజలకు తెలియాలనే ఆలోచన తప్ప ఎవరి మీద ఇదే మేము మేము ఆ ప్రోగ్రామ్ ఇది. రాష్ట్రంలో ఏమవలా రెండు వారాలు ఇస్తాము. రాష్ట్రంలో యూరియా కోసం ఎదురు ఎదురు చూస్తున్న రైతులకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడుతున్నారు. యూరియా బస్తాల కోసం రోజుల తరబడి, గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. మరి ఈరోజు
తెలంగాణలో యూరియా కొరతపై రాజకీయ వాదోపవాదాలు ముదురుతున్నాయి. కాంగ్రెస్ నేతలు బీజేపీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తెలంగాణ రైతులకు ఇవ్వాల్సిన యూరియా వాటా ఇవ్వకుండా బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపునకు దిగుతుందని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాకే కృత్రిమ కొరత సృష్టించిందని కేంద్రంపై మండిపడ్డారు. జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ మాట్లాడుతూ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో యూరియా కొరత రాకుండా చూసిన బీజేపీ ఇప్పుడు రైతులను ఇబ్బందికి గురి చేస్తుందని ఆరోపించారు. తక్షణమే యూరియా కొరతను తీర్చాలని, లేదంటే రైతులతో కలిసి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇల్లు ముట్టడిస్తామంటూ హెచ్చరించారు.
ముప్పై వేల టన్నులు మేము పంపిస్తున్నామని చెప్పారు. ఈరోజు రాష్ట్రానికి కేంద్రం నుండి వచ్చినటువంటి యూరియా బస్తాలు ఎన్ని అని అంటే ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల టన్నులు మాత్రమే వచ్చింది. ఇంకా రావాల్సింది మూడు లక్షల యాభై యాభై వేల టన్నుల యూరియా రావాలి. దాన్ని సాకుగా చూపి బీజేపీ కనుసన్నలలో టిఆర్ఎస్ నాయకులు రైతులను ఎగదోస్తూ రైతులను ఎగదోస్తూ రోడ్ల మీదకి తీసుకొచ్చి ధర్నా చేస్తున్నారంటే దానికి కారణం ఎవరో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా జిల్లా రైతాంగానికి ఉందని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒక్కసారి గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రమే యూరియా కొరత ఎందుకు సృష్టిస్తున్నారు, ఎవరు సృష్టిస్తున్నారో ప్రజలందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు, ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలుగా బీజేపీని గుండెల్లో పెట్టుకుని తెలంగాణ ప్రజలు ఆదరిస్తే తెలంగాణ రైతాంగానికి ఈరోజు బీజేపీ నాయకులు ఏం సమాధానం చెప్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో రాజకీయ విలీనంపై మళ్లీ చర్చ మొదలైంది. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి వైసీపీని తీవ్రంగా విమర్శించారు. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పొదిలి మండలం కంబాలపాడు, మాదిరెడ్డిపాలెం గ్రామాల్లో జరిగిన గ్రామ సభల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాజకీయ స్వార్థంతో కంబాలపాడు, మాదాలవారిపాలెం, నందిపాలెం గ్రామాలను పొదిలి నగర పంచాయతీలో విలీనం చేశారని ఆరోపించారు. దీని కారణంగా గ్రామాల్లో ఉపాధి హామీ పనులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. రైతులు అధికంగా ఉన్న ఈ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయన్నారు. నియోజకవర్గంలోని మిగతా గ్రామాల్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇళ్లు, ఉపాధి పనులు జరిగితే వైసీపీ స్వార్థ రాజకీయాల కోసం ఈ మూడు గ్రామాలను బలి చేశారని మండిపడ్డారు. తాము అప్పట్లో కోర్టులో పిటిషన్ వేయించి స్టే తెచ్చుకున్నామని, ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో ఈ అంశం చర్చించానని, త్వరలో ఈ గ్రామాల్లో ఉపాధి హామీ పనులు ఖచ్చితంగా దొరుకుతాయని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారులకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లను బేస్ చేసుకుని ఈరోజు యంత్రాంగం కదిలి మీ దగ్గరకు వచ్చింది.
మేమేమో ప్రజలు కడుపు నిండాలా, ప్రజలు బాగుండాలని మేము ఆలోచన చేస్తుంటే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళేమో ఎప్పుడు వాళ్ళ కడుపు కొడదామా, ఎప్పుడు మనం మనం బాగుందామా అని వాళ్ళు ఆలోచన చేస్తుంటారు. మీ గ్రామాల్ని మున్సిపాలిటీలో కలపకుండా వాళ్ళు పోటీ చేసేటువంటి ఎలక్షన్ అంటే మున్సిపాలిటీకి అర్హత సాధించినటువంటి జనాభా ఆ పొదిలి టౌన్ లో ఉంది. ఉన్నా కూడా కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం మీ మూడు గ్రామాలు తెచ్చుకుంటే వాళ్ళకి ఏదో బలం పెరుగుతుందని, వాళ్ళు బాగుంటారని మీ మూడు గ్రామాలను కలిపి పాపం ఐదు సంవత్సరాలు మీకు నోట్లోకి అన్నం పోకుండా చేసి.
ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తులు ఈ దైవిక వేడుకలో పాల్గొన్నారు. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఆర్జిత సేవల్లో భాగంగా నిర్వహించే నిత్య కళ్యాణం అత్యంత వైభవం సాగింది. అర్చక స్వామి ఉత్సవమూర్తి గోవిందరాజ స్వామిని ఉభయ దేవాలతో మండపంలో అధిష్ఠింపజేశారు. భక్తులు గోత్రనామాలతో సంకల్పం చెప్పి
పాంచ ఆగమన శాస్త్ర విధానంలో విశ్వక్షేరాధన పుణ్యావహ వచనాలతో కార్యక్రమం ప్రారంభమైంది.
కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం మాంగళ్యం ధారణ, తలంబ్రాల ప్రక్రియను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మంత్రపుష్పం మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాస్వరచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించగా భక్తులు దైవానుభూతితో పొంగిపోయారు.
అయిన తర్వాత ఆ ఉపనయనం చేసుకున్నటువంటి వధువు ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళి వేదాధ్యయనం చేసి ఆ వేదాధ్యయనం పూర్తి అయిన తర్వాత వారికి.